Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం మొక్కల్లో వైరస్ వల్ల కలిగే వ్యాధుల లక్షణాలు, అదేవిధంగా చిన్నపిల్లల్లో కలిగేటువంటి వైరస్ల వల్ల కలిగేటువంటి వ్యాధుల గురించి, వాటి యొక్క లక్షణాల గురించి ఈ యొక్క వీడియో నేర్చుకుందాం. ఈ యొక్క వీడియోని స్కిప్ చేసి చూడండి. ఖచ్చితంగా ఈ వీడియో నుండి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది కనుక చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. వైరస్ల వల్ల వైరస్ల వల్ల పంట మొక్కల్లో కలిగేవన్నీ అంటువ్యాధులే. వైరస్ల వల్ల పంట మొక్కల్లో కలిగేవన్నీ అంటువ్యాధులే. వైరస్ల వల్ల మొక్కల్లో అంటే వైరస్ల వల్ల మొక్కల యొక్క పెరుగుదల అంటే వైరస్లు మొక్కలపై దాడి చేసినప్పుడు ఆ మొక్కల యొక్క పెరుగుదల లోపించి పంట దిగుబడి అనేది తగ్గుతుంది. పత్రాల్లోని పత్రహరితంలో ఈ యొక్క వైరస్ దాడి వలన పత్రాల్లోని పత్రహరితంలో ఏకరీతి అమరిక ఉండదు. ఈ యొక్క వైరస్ల వల్ల ఆకుల మీద ఆకుపచ్చ, పసుపు, తెలుపు రంగు మచ్చలు ఒక క్రమం లేకుండా మొజాయిక్ నేల మాదిరిగా కనిపిస్తాయి. ఈ యొక్క వైరస్ల వల్ల వచ్చే వ్యాధి. వ్యాధి సోకిన పత్రాలు, ఈ వైరస్ల వల్ల వ్యాధి సోకినటువంటి పత్రాలు అనేవి వంకరలు తిరిగి వంకరలు తిరిగి ముడుచుకుపోతాయి. వెరీ ఇంపార్టెంట్ బిట్ అండి ఇక్కడ. వైరస్ సోకిన ట్యూలిప్ పుష్పాల్లో, వైరస్ సోకినటువంటి ఈ యొక్క ట్యూలిప్ అనేటువంటి పుష్పంలో అందమైన రంగులు కనిపిస్తాయి. ఈ యొక్క వైరస్ సోకిన ట్యూలిప్ పుష్పాలు అనేవి అందమైన రంగులు అనేవి కనిపించడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ పోతే వ్యాధి సోకిన పత్రాల అదేవిధంగా ఫలాల కణజాలం ఫలాల కణజాలం మరణించి మరి మచ్చలుగా కనిపిస్తుంది. వ్యాధి సోకినటువంటి ఏ వ్యాధి? వైరస్ల వల్ల వచ్చేటి వ్యాధి అండి. వైరస్ సోకినటువంటి ఈ యొక్క వ్యాధి వల్ల ఈ యొక్క పత్రాలు అదేవిధంగా ఫలాల యొక్క కణజాలం అనేది మరణించి మచ్చలుగా కనిపిస్తుంది. దీన్ని మనం ఏమంటాం సార్ అంటే క్షయ కణజాలం, క్షయ కణజాలం లేదా దీన్ని మనము నెక్రోసిస్, క్షయ కణజాలం లేదా నెక్రోసిస్ అంటాం. ఇది వైరస్ల వల్ల మొక్కలు వచ్చేటువంటి వ్యాధులండి.
నెక్స్ట్ చిన్నపిల్లల్లో కనిపించేటువంటి అంటువ్యాధులండి. చిన్నపిల్లల్లో కనిపించే అంటువ్యాధి చూద్దాం. మరి అంటువ్యాధి అంటే ఏం సార్ అంటే ఒకరి నుంచి మరి ఒకరికి వ్యాపించేటువంటి వ్యాధిని మనం ఏంటంటే అంటువ్యాధి అంటాము. అంటే ఒక వ్యక్తి నుండి మరొక వ్యక్తికి వ్యాపించేటువంటి వ్యాధులను లేదా ఆ యొక్క వ్యాధిని మనం అంటే అంటు వ్యాధులు లేదా అంటువ్యాధి అంటాం. ఇక నెక్స్ట్ మహమ్మారి వ్యాధి. మహమ్మారి వ్యాధి అంటే ఒక ప్రదేశంలో లేదా ఒక ప్రాంతంలో వేగంగా వ్యాప్తి చెంది, ఒక ప్రదేశము లేదా ఒక ప్రదేశము లేదా ఒక ప్రాంతంలో వేగంగా వ్యాప్తి చెంది మరి తక్కువ కాలంలోనే ఆ యొక్క తక్కువ కాలంలోనే ఆ యొక్క వ్యాధి తీవ్రత అనేది ఆ యొక్క వ్యాధి తీవ్రత అనేది ఎక్కువగా ఉన్నట్లయితే, దాని ప్రభావం ఎక్కువ ఉన్నట్లయితే అలాంటి వ్యాధిని మనం ఏమంటామంటే మహమ్మారి అంటాము. అలాంటి వ్యాధిని మనం ఏమంటాం? మహమ్మారి అంటాము. ఈ యొక్క మహమ్మారి వ్యాధికి ఉదాహరణ కలరా అండి. కలరా అనే వ్యాధిని మనం మహమ్మారి వ్యాధిగా మనము చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ పోతే పొదిగే కాలం, వెరీ ఇంపార్టెంట్ అండి. పొదిగే కాలం వ్యాధిజనక జీవి జీవి వ్యాధిజనక జీవి అంటే వ్యాధిని కలిగించే జీవి, వ్యాధిని కలిగించే జీవిని మనం అంటే వ్యాధిజనక జీవి అంటాం. రైట్. ఈ యొక్క వ్యాధిజనక జీవి శరీరంలోకి ప్రవేశించి, అంటే ఆరోగ్యవంతంగా ఉన్నటువంటి ఆ యొక్క శరీరంలోకి ప్రవేశించి వ్యాధి లక్షణాలు కనిపించేంత వరకు, ఆ యొక్క వ్యాధి లక్షణాలు కనిపించేంత వరకు ఉన్నటువంటి ఆ యొక్క మధ్యకాలాన్ని మనం అంటే పొదిగే కాలము అంటాము. అంటే మీకు చెప్పాలంటే వ్యాధిని కలిగించిన ఒక జీవి మానవుని యొక్క దేహంకి వెళ్ళిపోయిందండి. దేహం వెళ్ళిపోయిన వెంటనే మన మానవునికి వ్యాధి రాదు. అంటే కొంతకాలానికి వ్యాధి వస్తుంది. అంటే దేహములోకి ఆ యొక్క జీవి వ్యాధిజనక జీవి ప్రవేశించిన తర్వాత మరి వ్యాధి రావడానికి ఉన్నటువంటి ఆ యొక్క మధ్యకాలాన్ని మనం ఏమంటే పొదిగే కాలం అంటామండి. దీన్ని మనం ఏమంటాం? పొదిగే కాలం అంటాము. ఈ కాలంలో, ఈ యొక్క పొదిగే కాలంలో వ్యాధి జనకాల సంఖ్య అంటే వ్యాధిని కలిగించినటువంటి జీవుల యొక్క సంఖ్య అనేది అధికమవుతుంది. అధికమైవి అవి ప్రత్యేకించినటువంటి కణజాలంలోకి చేరడం అయితే జరుగుతుంది. దీన్ని మనము పొదిగే కాలం అంటాము. పొదిగే కాలం అంటే ఏంటి? దీన్ని మనము ఇంక్యుబేషన్ అంటాము, లేదా ఇంక్యుబేషన్ పీరియడ్ అని కూడా అంటాం. వ్యాధిజనక జీవి అనేది శరీరంలోకి ప్రవేశించి వ్యాధి లక్షణాలు కనిపించేంత వరకు కూడా ఆ మధ్య ఉన్నటువంటి ఆ కాలాన్ని, ఆ సమయాన్ని మనం అంటే పొదిగే కాలము లేదా ఇంక్యుబేషన్ పీరియడ్ అని కూడా అనవచ్చు. రైట్. సాధారణంగా చిన్నపిల్లల్లో వైరస్ల వల్ల రకరకాల వ్యాధులు అయితే సంభవిస్తాయండి. దాంట్లో మొదటిది తట్టు. ఏంటండి? తట్టు, అట్టు కాదండి, తట్టు. రైట్.
ఈ యొక్క తట్టు వ్యాధినే మనము రూబియోలా అని కూడా అంటామండి. తట్టు వ్యాధి అంటే రూబియోలా అంటాము. ఒకసారి బిట్ అడగండి, తట్టు వ్యాధిని ఏమంటారని, రూబియోలా. రైట్. ఈ యొక్క తట్టు వ్యాధి మనం రూబియోలా అంటాము. ఈ యొక్క తట్టు వ్యాధికి మరో పేరు అంటే పొంగు, అదేవిధంగా మిజిల్స్ అని కూడా అంటాము ఈ యొక్క తట్టు వ్యాధిని. రైట్. ఈ యొక్క తట్టు వ్యాధి లేదా పొంగు వ్యాధి లేదా మిజిల్స్ లేదా రీబు రూబియోలా అటువంటి ఈ యొక్క వ్యాధి అనేది మరి దేనివల్ల వస్తుంది సార్ అంటే పారామిక్సో వైరస్ వంటి పారామిక్సో వైరస్ వల్ల ఈ యొక్క వ్యాధి రావడం జరుగుతుంది. గుర్తుంచుకోండి. తట్టు వ్యా తట్టు మరో పేరు రూబియోలా, మిజిల్స్, పొంగు. అదేవిధంగా ఈ వ్యాధిని కలిగినటువంటి వైరస్ ఏంటి సార్ అంటే పారామిక్సో వైరస్. ఈ యొక్క వైరస్ వల్ల చిన్నపిల్లల్లో ఈ యొక్క తట్టు వ్యాధి అనేది వ్యాప్తి చెందుతుంది. మరి తట్టు వ్యాధి వ్యాప్తి చెందినప్పుడు ఆ యొక్క చిన్నపిల్లల్లో మరి కొన్ని లక్షణాలు అయితే మనకు కనబడతాయండి. ఆ లక్షణాలు ఏంటి సార్ అంటే వ్యాధి సోకిన పిల్లలపై వ్యాధి సోకిన పిల్లలపై తట్టు, అదేవిధంగా జ్వరము, వెలుతురు చూడలేకపోవడం. వ్యాధి సోకినప్పుడు ఆ పిల్లల్లో ఈ యొక్క తట్టు యొక్క లక్షణం ఎలా ఉంటాయంటే జ్వరం రావడం, అదేవిధంగా వెలుతురుని చూడలేకపోవడం అనేటువంటి లక్షణాలు మనకు కనిపిస్తాయి. ఒక పిల్లవాడు సరి ఒక పిల్లవాడు జ్వరంతో బాధపడుతూ వెలుతురును సరిగా చూడలేకపోతున్నాడు. అయితే ఈ పిల్లవాడు ఏ క్రింది వాటిలో ఈ వ్యాధి చేత బాధపడుతున్నాడు అంటే మనం తట్టు అనేది మనం లేదా రూబియల్ అనేది మనం ఆన్సర్ ఇస్తే సరిపోతుందండి. ఇది వ్యాధి సోకిన పిల్లల్లో కనిపించేటువంటి ఒక లక్షణంగా మనము చెప్పవచ్చండి. ఇక నెక్స్ట్ పోతే ఈ యొక్క వ్యాధి అనేది ఎలా వ్యాప్తిస్తుంది, లేదా ఎలా వ్యాప్తి చెందుతుంది, ఈ వ్యాధి అనేది ఎలా వస్తుందంటే ఈ యొక్క వ్యాధి అనేది ప్రత్యక్ష తాకిడి ద్వారా, అంటే తట్టు వచ్చిన పిల్లవాడు లేదా రూబియోలా వచ్చిన పిల్లవాడు లేదా పొంగు వచ్చిన పిల్లవాడు లేదా ఆ మిజిల్స్ వచ్చిన ఆ పిల్లవాడిని ప్రత్యక్షంగా తాకడం ద్వారా ఈ యొక్క వ్యాధి అనేది ఒక పిల్లవాడి నుండి మరో పిల్లవాడికి వ్యాప్తి చెందుతుంది. కాబట్టి ఈ వ్యాధి కిక్కిరిసిన తరగతి గదుల్లో, అంటే బాగా కిక్కిరిసిన గదుల్లో, ఎక్కువ మంది పిల్లలు ఉండే గదిలో ఈ యొక్క వ్యాధి అనేది త్వరగా వ్యాప్తి చెందుతుంది. ఇది చిన్నపిల్లలు వచ్చినటువంటి ఒక తట్టు వ్యాధి. ఇక రెండవది ఆటలమ్మ. ఏంటంటే ఆటలమ్మ. రైట్. ఈ యొక్క ఆటలమ్మని మనం ఏమంటాం సార్ అంటే చికెన్ ఫాక్స్ అంటాము. చికెన్ పాక్స్ అంటాం. ఆటలమ్మ చికెన్ పాక్స్ అంటాము. ఈ యొక్క ఆటలమ్మ అనేది మరి ఏ వైరస్ వల్ల వస్తుంది సార్ అంటే వర్టిసెల్లా అనేటువంటి వైరస్ వల్ల కలుగుతుంది. ఏ సెల్లా? వర్టిసెల్లా అనేటువంటి వైరస్ వల్ల వస్తుందండి. ఈ యొక్క వర్టిసెల్లా అనేటువంటి ఒక జీవి ఉందండి, ప్రోటోజోవా వర్గానికి చెందినటువంటి ఒక జీవి ఉందండి, అది కూడా వర్టిసెల్లానే. అరే ఆ వర్టిసెల్లా వేరు, ఇది ఇది వేరు. అదేమో ప్రోటోజోవా వచ్చిందంటే అది వర్టిసెల్లా, ఇదేమో వైరస్. రైట్. ఇక్కడ ఆటలమ్మ లేదా చికెన్ ఫాక్స్ అనేది వర్టిసెల్లా వైరస్ వల్ల కలుగుతుంది. మరి ఇది ఎప్పుడు వస్తుంది సార్ అంటే ఈ వ్యాధి అంటే, ఈ వ్యాధి అనేది లేదా ఇది పది సంవత్సరాలలో పిల్లలకు సోకేటువంటి సామాన్యమైన అంటువ్యాధి. పది సంవత్సరాల పిల్లలకు వచ్చేటువంటి ఈ యొక్క వ్యాధిగా చెప్పవచ్చు. మరి ఈ వ్యాధి యొక్క లక్షణాలు ఏంటి సార్ అంటే శరీరం పైన దద్దుర్లు, అంటే చిన్న చిన్న మచ్చలు, అంటే ఎరుపు రంగు మచ్చలు ఉంటాయి, దద్దుర్లు అంటాం మనం, ఆ యొక్క దద్దుర్లు, అదేవిధంగా పొక్కులు ఏర్పడి జ్వరం రావడం అండి. ఈ యొక్క వ్యాధి లక్షణాలు శరీరంపై దద్దుర్లు పొక్కులు ఏర్పడితే దాన్ని మనము ఆటలమ్మగా గుర్తించాలి. అదే వెలుతురు సరిగా జ్వరము సరిగా వెలుతురు చూడలేకపోతే దాన్నేమో తట్టు. మరి శరీరంపై దద్దుర్లు అది పొక్కులు ఏర్పడడం, అది జ్వరం రావడం అంటే ఆటలమ్మగా మనం గుర్తుపడవచ్చు. ఒక విద్యార్థి లేదా ఒక పిల్లవాడు శరీరంపై మరి దద్దుర్లు కలిగి ఉండి పొక్కులు ఏర్పడి జ్వరంతో బాధపడుతున్నాడు, అయితే ఈ పిల్లవాడు ఏ వ్యాధితో బాధపడుతున్నాడు అని అడిగితే మనం హండ్రెడ్ పర్సెంట్ ఆటలమ్మ చికెన్ ఫాక్స్ మనం గుర్తుపట్టవలసి ఉంటుంది. నెక్స్ట్, మరి ఈ వ్యాధి అనేది ఎలా వ్యాప్తి చెందుతుంది సార్ అంటే ప్రత్యక్ష తాకిడి ద్వారా, అంటే ఒక వ్యక్తితో మరొక వ్యక్తి మరి తాకడం ద్వారా, ప్రత్యక్ష తాకిడి ద్వారా ఇది వ్యాప్తి చెందుతుందండి. ఆ తట్టు వ్యాధి ప్రత్యక్ష తాకిడే, ఇది కూడా ఆటలమ్మ కూడా ప్రత్యక్ష తాకిడి ద్వారానే వ్యాప్తి చెందుతుంది. మరి ఎలా సార్ ఈ యొక్క వ్యాధిని ఎలా నియంత్రించాలంటే రోగి శరీరంపై బొబ్బలు పొక్కులు తగ్గే వరకు వేరే గదిలో ఉంచాలండి. అంటే రోగి యొక్క శరీరం అంటే పిల్లవాని యొక్క శరీరం నుండి ఆ యొక్క బొబ్బులు అదేవిధంగా బొబ్బులు అదేవిధంగా పొక్కులు తగ్గే వరకు వేరే గదిలో ఉంచాలి. ఇక నెక్స్ట్ పోతే ఈ ఆటలమ్మ సోకినటువంటి ఈ యొక్క పిల్లవాడి యొక్క మరి వస్త్రాలు కానీ అదేవిధంగా వస్తువులు కానీ ఎవరు వాడకూడదండి. ఎవరు వాడకపోవడం మంచిది. ఇది ఈ వ్యాధిని నియంత్రించే పద్ధతులుగా మనము చెప్పవచ్చండి. ఇక నెక్స్ట్ పోతే ఇంకెలా నియంత్రించవచ్చు అంటే పరిసరాలను దేనండి పరిసరాలను పరిశుభ్రంగా ఆరోగ్యవంతంగా ఉంచడం ద్వారా పరిసరాలను అదేవిధంగా పరిసరాలు పరిశుభ్రంగా ఆరోగ్యవంతంగా ఉంచడం లాంటి చర్యల ద్వారా ఈ వ్యాధిని మనం అరికట్టవచ్చు. ఇక నెక్స్ట్ మూడవది గవద బిళ్ళలు. ఏం బిళ్ళలండి? గవద బిళ్ళలు. అంటే గవద భాగంలో బిళ్ళల్లోకి ఏర్పడుతుంది కాబట్టి దీన్ని మనం గవద బిళ్ళలు అంటామేమో, తెలుసు మనకు నాకైతే. రైట్, గవద బిళ్ళలు దీన్ని మనం మమ్స్ అంటాము. ఈ యొక్క గవద బిళ్ళలు అనేవి ఐదు సంవత్సరాల నుండి, అంటే ఐదు సంవత్సరాల పిల్లల నుండి పదిహేను సంవత్సరాల లోపు నుండి పిల్లలకు సోకుతుందండి. ఐదు సంవత్సరాల నుండి పదిహేను సంవత్సరాల పిల్లలకు ఈ యొక్క గవద బిళ్ళలు లేదా మమ్స్ అనేవి సోకుతుంది. మరి ఈ యొక్క గవద బిళ్ళలు అనేది ఏ వైరస్ వల్ల వస్తారంటే మిక్సో వైరస్ పెరోటైడిస్, మిక్సో వైరస్ పెరోటైడిస్ అనే ఆర్ఎన్ఏ వైరస్ వల్ల కలుగుతుందండి. గవద బిళ్ళలు అనేవి మిక్సో వైరస్ పెరోటైడిస్ వంటి ఆర్ఎన్ఏ వైరస్ వల్ల కలుగుతుంది ఈ యొక్క గవద బిళ్ళలు. ఈ యొక్క గవద బిళ్ళలు అనే వ్యాధి చిన్నపిల్లల్లో ఐదు నుండి పదిహేను సంవత్సరాల లోపు సోకడం అయితే జరుగుతుంది. నెక్స్ట్, మరి ఈ యొక్క వ్యాధి యొక్క లక్షణాలు ఏంటి సార్? అంటే ఈ యొక్క గవద బిళ్ళలు వచ్చినప్పుడు ఆ యొక్క వ్యాధి ఎలా గుర్తుపట్టవచ్చు అంటే, ఈ గవద బిళ్ళలు వచ్చినట్టు వీళ్ళలో దవడలకు రెండు పక్కల దవడలకు రెండు పక్కల చెవి యందు ఉన్నటువంటి లాలాజల గ్రంథి లేదా ఉమ్మునీటి గ్రంథిని మనం పెరోటిడ్ గ్రంథి అంటామండి. ఈ యొక్క దవడకు ఈ యొక్క దవడలకు చుట్టుప్రక్కల చెవి క్రింది భాగంలో ఏమిటి అంటే పెరోటిడ్ గ్రంథి ఉంటాయండి. పెరోటిడ్ గ్రంథి ఉంటాయి. ఈ పెరోటిడ్ గ్రంథులు లేదా లాలాజల గ్రంథులు లేదా ఉమ్మినీటి గ్రంథులు అనేవి మరి వాసి మరి నొప్పి అనేది రావడం అయితే జరుగుతుంది. తత్ఫలితంగా మనం ఈ యొక్క వ్యాధిని మనం ఈ యొక్క లక్షణం బట్టి ఈ యొక్క వ్యాధిని మనం గుర్తుపట్టవచ్చు. ఇంకేం సార్ అంటే నోరు తెరిచినప్పుడు నొప్పి, అదేవిధంగా చెవి నొప్పి, జ్వరం రావడం వంటి లక్షణాలు అనేవి కనబడతాయి. ఈ యొక్క గవదబిళ్ళ మంప్స్ అనేవి ఎలా గుర్తుపడుస్తారంటే దవడకి ఇరువైపులా చెవి ఎందు చెవి కింది భాగంలో ఆ యొక్క పెరోటిడ్ గ్రంథుల గ్రంథులు అనేవి వాయడం, నొప్పి రావడం, అదేవిధంగా జ్వరం రావడం, అదేవిధంగా నోరు తెరిచినప్పుడు నోరు తెరిచినప్పుడు నోరు కూడా నొప్పి రావడం అనేది జరుగుతుంది. ఈ లక్షణాలను బట్టి మనం ఆ పిల్లవాడిలో మరి గవదబిళ్ళ లేదా మంప్స్ అనే వ్యాధి మనం గుర్తుపట్టవచ్చు. ఈ యొక్క గవదబిళ్ళ అనేవి చిన్నపిల్లల్లో ఐదు నుండి పదిహేను సంవత్సరాల లోపు వస్తుందండి. ఈ యొక్క గవదబిళ్ళ అనే వ్యాధి కూడా ప్రత్యక్ష తాకిడి ద్వారా తట్టు, అదేవిధంగా ఈ గవదబిళ్ళ కూడా ప్రత్యక్ష తాకిడి ద్వారా మాత్రమే ఇది ఒక వ్యక్తి నుండి మరొక వ్యక్తికి అరి మరొక వ్యక్తికి వ్యాపిస్తుంది. ఇక నెక్స్ట్ పోతే రోగి ఉమ్మునీటి బిందువుల ద్వారా ఈ వ్యాధి వ్యాపిస్తుంది. అంటే రోగి దగ్గినప్పుడు కానీ తుమ్మినప్పుడు కానీ మరి ఆ ఉమ్మునీటి గ్రంథులు బయట ద్వారా ఆ ఉమ్మునీటి గ్రంథులు ఒక వ్యక్తి నుండి మరొక వ్యక్తికి గాలి ద్వారా వ్యాపించడం ద్వారా ఏమవుతుందంటే ఈ యొక్క వ్యాధి అనేది వ్యాపిస్తుందండి. ఏ వ్యాధి? ఈ యొక్క గవదబిళ్ళ అనేటువంటి వ్యాధి. ఇక నెక్స్ట్ పోతే ఈ వ్యాధి వ్యాప్తి మనం అరికట్టాలండి. ఎలా అరికట్టాలంటే ఈ వ్యాధికి ప్రత్యేకమైన చికిత్స లేదండి. ఈ వ్యాధికి ప్రత్యేకమైన చికిత్స లేదు. మరి కానీ టీకా మందు తీసుకోవడం టీకా మందు తీసుకోవడం అదేవిధంగా రోగ లక్షణాలు తగ్గేంత వరకు, అంటే ఆ ఆ వాపు తగ్గేంత వరకు, జ్వరము తగ్గేంత వరకు, ఆ చెవి నొప్పి తగ్గేంత వరకు ఈ యొక్క రోగిని, ఈ వ్యాధి సోకిన రోగిని ప్రత్యేకంగా ఉంచండి, ప్రత్యేకంగా ఉంచడం. అదేవిధంగా ఈ యొక్క గవదబిళ్ళ సోకినటువంటి ఆ యొక్క వ్యక్తి యొక్క వాడేటువంటి వస్తువులుగా వస్తువులను అదేవిధంగా ఏంటంటే రోగక్రిములు లేకుండా చేయడం ద్వారా వాటిని వ్యాప్తి, అంటే ఆ యొక్క వస్తువులను మరి శుభ్రంగా ఉంచడం ద్వారా ఏమవుతుందంటే ఆ రోగక్రిములు అనేవి ఉండవు. తత్ఫలితంగా ఈ యొక్క వ్యాధిని అరికట్టవచ్చు. ఇది గవదబిళ్ళలు. ఇక నెక్స్ట్ అండి పోలియో వ్యాధి అండి. పోలియో వ్యాధి, రైట్. పోలియో వ్యాధి చూడండి ఇక్కడ ఎలా ఉంది, ఇలా ఉంటుంది పోలియో వ్యాధి, రైట్. ఈ యొక్క పోలియో వ్యాధిని మనం శిశు పక్షవాతం అని కూడా అంటామండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ యొక్క పోలియో వ్యాధిని శిశు పక్షవాతం అని కూడా అంటారు. మరి ఈ యొక్క పోలియో వైరస్ ఏంటి సార్ అంటే ఎంటిరో వైరస్ లేదా పోలియో వైరస్ అనేది ఈ యొక్క చిన్నపిల్లల్లో మరి ఈ యొక్క పోలియోను పోలియో వ్యాధిని కలగజేస్తుంది. మరి ఈ యొక్క పోలియో వ్యాధి అనేది ప్రధానంగా నాడీ మండలం పైన నాడీ మండలం పైన ప్రభావాన్ని చూపుతుందండి. మరి అవయవాల్లోని కండరాల సైజు తగ్గి కండరాల పక్షవాతం అనేది రావడం అనేది జరుగుతుంది ఈ యొక్క పోలియో వ్యాధి వలన. ఈ యొక్క పోలియో వ్యాధి యొక్క వ్యాప్తి ఏంటో చూద్దామండి. ఈ యొక్క పోలియో వ్యాధి వ్యాప్తి ఎలా వస్తుందంటే కలుషితమైనటువంటి ఆహారము, అదేవిధంగా నీటి ద్వారా ఈ యొక్క పోలియో వ్యాధి అనేది వ్యాపిస్తుందండి. కలుషితమైనటువంటి ఆహారము అదేవిధంగా నీటి ద్వారా ఈ యొక్క వ్యాధి అనేది వ్యాపిస్తుంది.
ఇంకా నెక్స్ట్ పోతే వ్యాధి సంక్రమించిన పిల్లలు ఆధారం లేకుండా సరిగా నడవలేరు. ఏ వ్యాధి? ఈ యొక్క పోలియో వ్యాధిని. ఈ యొక్క పోలియో వ్యాధి ఎవరికైతే సంక్రమిస్తుందో ఈ యొక్క పోలియో వ్యాధి సంక్రమించిన ఈ యొక్క పిల్లలు ఏం చేస్తుంటే ఆధారం లేకుండా వీరు సరిగా నడవలేరండి. ఇంకా నెక్స్ట్ పోతే వ్యాధికి గురైన అవయవాలు, ఈ యొక్క పోలియో వ్యాధికి గురైనటువంటి ఈ యొక్క అవయవాల యొక్క పరిమాణం అనేది తగ్గి సన్నగా మారి పని చేయడం అనేది పని చేయవండి ఈ యొక్క పోలియో వ్యాధి రావడం వలన. ఈ యొక్క పోలియో వ్యాధిని మనం శిశు పక్షవాతం అంటామండి. గుర్తుపెట్టుకోవాలి, శిశు పక్షవాతం అంటే పోలియో వ్యాధిని శిశు పక్షవాతం అంటాము. రైట్. మరి దీన్ని ఎలా నివారించాలి సార్? చిన్న వయసులోనే నోటి ద్వారా పోలియో చుక్కల మందు ఇవ్వాలండి. అంటే చిన్నపిల్లల్లో ఐదు సంవత్సరాల లోపు టీకాలు వేయించండి ప్రభుత్వం వారు మనకి చెప్తుంటారండి. కాబట్టి చిన్న వయసులో ఐదు సంవత్సరాల లోపు ఉండే పిల్లల్లో ఈ యొక్క పోలియో చుక్కలు వేయడం ద్వారా ఈ యొక్క వ్యాధిని నియంత్రించవచ్చు, ఈ వ్యాధి రాకుండా అదుపు చేయవచ్చు. రైట్. ఇక నెక్స్ట్ పోతే జలుబు అండి. జలుబు, ఈ జలుబుని మనం రొంపని, సర్ సర్ది అని కూడా అంటాము. ఈ యొక్క జలుబు అనేది రినోవైరస్, గుర్తుపెట్టుకో, రినోవైరస్. సాధారణ జలుబు వస్తుంది రైన్ పడినప్పుడు, రైన్ అంటే వర్షం, రైన్ పడినప్పుడు ఈ రినోవైరస్ వచ్చి జలుబు చేస్తుందండి. ఎలా గుర్తుపెట్టుకోండి, జలుబు అనేది రినోవైరస్ రైన్లో వస్తుందండి. రైట్. జలుబు అనేది రినోవైరస్ వల్ల కలుగుతుంది. గాలి అదేవిధంగా ప్రత్యక్ష స్పర్శ ద్వారా, అంటే జలుబు చేసిన వ్యక్తి తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు ఆ యొక్క రినోవైరస్ గాలి ద్వారా మరొక ఆరోగ్యవంతమైన మానవ ప్రవేశం ద్వారా కానీ, అదేవిధంగా స్పర్శ ద్వారా ముట్టుకోవడం ద్వారా కానీ ఈ యొక్క జలుబు అనేది ఒక వ్యక్తి నుండి మరొక వ్యక్తికి వ్యాపిస్తుంది. మరి ఈ యొక్క జలుబు యొక్క లక్షణాలు ఏంటి సార్ అంటే కంటి నుండి, అంటే ముక్కు, అదేవిధంగా కంటి నుండి నీరు కారడం, అదేవిధంగా తలనొప్పి, దగ్గు, కొద్దిగా జ్వరం రావడం జరుగుతుంది ఈ యొక్క జలుబు చేసినప్పుడు. ఇది జలుబు అండి. ఈ జలుబు అనేది రినోవైరస్, అంటే జలుబు అనేది ఎక్కువ వర్షాకాలం వస్తుంది, రైన్ పడేటప్పుడు వస్తుంది కాబట్టి ఇది మనం రినోవైరస్ మనం గుర్తుపెట్టుకోవాలి, సరిపోతుంది. నెక్స్ట్ నెక్స్ట్ అండి మెదడు వాపు వ్యాధి. రైట్, వెరీ ఇంపార్టెంట్. అర్బోవైరస్ వల్ల ఇది మెదడు వాపు అనేది వస్తుందండి. క్యూలెక్స్ దోమలు ఈ వ్యాధిని వ్యాప్తి చేస్తాయి. మెదడు వాపు వ్యాధిని మనము ఎన్సెఫలైటిస్ అంటాము. ఇది అర్బో వైరస్ లేదా ఆర్బో వైరస్ వల్ల కలుగుతుంది. క్యూలెక్స్ దోమలు ఈ యొక్క వ్యాధిని వ్యాప్తి చేస్తాయి. ఈ యొక్క మెదడు వాపు వల్ల ఏమవుతుందంటే కేంద్ర నాడీ మండలం, కేంద్ర నాడీ మండలం అంటే మెదడు వెన్నుపామండి. రైట్, కేంద్ర నాడీ మండలంలో మెదడు వెన్నుపాము ఉంటుంది. ఈ యొక్క కేంద్ర నాడీ మండలం మెదడు దెబ్బతిని ఫిట్స్ వస్తుంది. పశువులు, పందులు, కోళ్ళు ఈ వ్యాధికి ప్రధాన సకశేరుక అతిథులండి. పశువులు, అది పందులు, కోళ్ళు అనేవి ఈ వ్యాధికి ప్రధాన సకశేరుక అతిథేయులుగా ఉంటాయండి. నెక్స్ట్ పోతే మసూచి. నెక్స్ట్ ఏంటంటే మసూచి. రైట్, మసూచిని మనం ఏమంటాం సార్ అంటే స్మాల్ ఫాక్స్ అంటాం. స్మాల్ ఫాక్స్ అంటాము. ఇది వరియోలా వైరస్ వల్ల వస్తుంది. ఈ వ్యాధి యొక్క లక్షణం సార్ అంటే శరీరం మీద చిన్న చిన్న గుల్లలు ఏర్పడి బొబ్బలుగా ఏర్పడుతుందండి. బొబ్బలుగా ఏర్పడుతుంది మసూచి. మసూచి టీకా కనుగొన్నది ఎవరు సార్ అంటే ఎడ్వర్డ్ జెన్నర్ అండి. ఎవరండి? ఎడ్వర్డ్ జెన్నర్ యొక్క మసూచికి టీకాను కనుగొన్నాడు. ఎట్లా ఎలా కనుగొన్నాడంటే తన ఫ్రెండ్, తన స్నేహితుడి యొక్క బావు పైన, అంటే ఎనిమిది సంవత్సరాల బావు పైన ప్రయోగాలు జరిపి మరి ఈ యొక్క మసూచికి టీకాను కనుగొన్నాడు. ఎలా కనుగొన్నాడు అంటే ఇక్కడ కౌపాక్స్ అదేవిధంగా మసూచి సోకిన అంటే ఒక స్టోరీ ఉంటుందండి. ఇది మనకి ఎనిమిదవ తరగతిలో ఉంటుంది. అక్కడ మీరు క్లియర్గా నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఇవి కొన్ని రకాల వైరస్లు వచ్చే వ్యాధులు. చూస్తూనే ఉండండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్కై PRAGNA TUTORIALS.